Welcome to Mega9 TV. నేను కావ్య. కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో వైసీపీ అధినేత ysjagan ఆదేశాల మేరకు పార్టీ శ్రేణులు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించాయి. 3 రోడ్ జంక్షన్లో పి గన్నవరంలో కోఆర్డినేటర్ శ్రీనివాస్, కొత్తపేట మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గారెడ్డి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నా ఏరివేయాలని, బాధిత కుటుంబాలను ఆదుకోవాలని వారు కోరారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో అసువులు బాసిన వారికి వారు నివాళులు అర్పించారు.
అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు అవకాశం ఇచ్చినందుకు నాకు కృతజ్ఞతలు తెలపడానికి మా ఇంటికి వచ్చి కృతజ్ఞతలు తెలిపినటువంటి 50 మంది కార్యకర్త సోదరులందరికీ, పి గన్నవరం నియోజకవర్గ నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మొట్టమొదటిగా. అలాగే మరి మనందరికీ కూడా తెలిసిన విషయమే, ఏదైతే మరి భారతదేశంలో మరి కాశ్మీర్ స్విట్జర్లాండ్గా చెప్పుకునేటువంటి మరి కాశ్మీర్లో మరి ఒక ఉగ్ర నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరి అక్కడికి వెళ్ళినటువంటి టూరిస్టుల మీద పడి మరి మారణ హోమం సృష్టించిన విషయాన్ని మనందరం కూడా కళ్ళగట్టినట్టు చూడడం జరిగింది. ముఖ్యంగా మరి మానవీయ కోణంలో ఏదైతే ఎప్పుడు ఎన్నడూ జరిగిన విధంగా ఇట్లాంటి కార్యక్రమం జరిగినప్పుడు మొత్తం భారతదేశం అంతా ఒకటి, మేమందరం ఏకతాటిగా దీని మీద స్పందిస్తాము, అవసరమైతే ఇటువంటి దాన్ని ఖండిస్తాం అనేటువంటి ఒక ఇండికేషన్ ఇవ్వడం కోసం ఈరోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేర నిన్న మరి రావులపాలెం ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది అంబేద్కర్ కోనసీమ ముఖద్వారం దగ్గర. అలాగే ఇవాళ మరి స్థానిక కోఆర్డినేటర్గా ఉన్నటువంటి శ్రీని గారు, మరి మాజీ ఎమ్మెల్యే గారు, ఇంకా ఇతర నాయకులందరూ, కోఆర్డినేటర్లు అందరూ కలిపి ఇవాళ గన్నవరంలో మేము ఏదైతే మరి జరిగినటువంటి ముష్కరుల యొక్క దాడిలో గాయపడినటువంటి కుటుంబాలే కాదు, అసూలు బారినటువంటి 28 మంది యాత్రికుల యొక్క కుటుంబాలకి కూడా నివాళులర్పించడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం దీని మీద స్పందించాలి, తక్షణం ఇటువంటి వాటి మీద కఠిన చర్యలు తీసుకోవాలా. అదేవిధంగా మరి ఏదైతే ఒక్కసారి ఆలోచన చేస్తే కాశ్మీర్లో నవ వధువరులే కాకుండా ఎంతోమంది వారి బంధువులు కానీ పిల్లలు కానీ ఆర్తనాదాలతో నిండిపోయిన పరిస్థితి మనం కళ్ళారా చూసాం. కాబట్టి ఏదైతే ఇటువంటి సంఘటన జరిగినప్పుడు మనందరూ కూడా దాన్ని ఖండించడమే కాకుండా దేశంలో అందరూ ఓ తాటి మీదకి వచ్చి ఇటువంటి అమానవీయమైనటువంటి కోణంలో కార్యక్రమం జరిగినప్పుడు దాన్ని ఖండించేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కోరుతూ మరి చక్కగా ఈ కార్యక్రమాన్ని ఒక కొవ్వొత్తుల ర్యాలీ ద్వారా మరి నష్టపోయిన వారి కుటుంబాలకి మేమందరం అండగా ఉంటామనే విధంగా ఒక మంచి మరి ఆలోచనని అందరిలోనే రేకెత్తించి అందరూ కూడా కుటుంబాలకి వెనక నిలబడాలంటే ఒక సందేశాన్ని ఇవ్వడం కోసం ఈ రోజు నీ యొక్క కొవ్వొత్తుల ర్యాలీ ఈ గన్నవరం మరి నలుకూడల్లో చేస్తూ ఉన్నాం. మరి రాబోయేటువంటి కాలంలో కూడా ఎటువంటి కార్యక్రమాలు ఎప్పుడైనా జరిగినప్పుడు ముక్త ఖండంతో ఖండించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.